Hi hello welcome back to my channel. ఇవాళ వీడియోలో ఏంటి అంటే నేనైతే మీకైతే ప్యూర్ georget sarees అయితే చూపించబోతున్నాను. కేవలం టూ కలర్స్ మట్టుకే ఉన్నాయి. వీటి కాస్ట్ అయితే నైన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. ఈ కలర్స్ అనేవి ఎక్సలెంట్గా ఉన్నాయి. అలానే ఈ ఈ క్లాత్ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, మనకి రెడ్ లెమన్ ఎల్లో వస్తుంది. కలర్ అయితే మనకి ఇక్కడ కొంచెం డల్గా ఉంది, మామూలుగా రియల్గా అయితే చాలా బాగుంది. ఇప్పుడు మీకు అయితే చూపించేది పళ్ళు. పళ్ళుకి ఏంటంటే సన్న డిజైన్ అయితే వచ్చింది. అలానే బ్లౌజ్ అనేది మనకి లెమన్ ఎల్లో కలర్లో అయితే వచ్చింది. మనకి మొత్తం శారీ అంతా ఏంటి అంటే వైట్ చిన్న చిన్న బుటాస్ అయితే వస్తాయి. కింద ఏంటి అంటే మనకి గోల్డ్ కలర్తో బార్డర్ అయితే వచ్చింది. అలానే సేమ్ పైన కానీ మనకి బార్డర్ అయితే వచ్చింది. కింద ఏంటంటే లెమన్ ఎల్లోతో చిన్న చిన్న లీవ్స్ అలా డిజైన్ అయితే వచ్చింది. ఓవరాల్ శారీ అంతా అయితే ఇలా ఉంటుంది. చాలా బాగుంది శారీ అనేది, ప్యూర్ జార్జెట్. అలానే ఇందులో అయితే సెకండ్ కలర్ ఉంది, ఎల్లో అలానే రెడ్ కాంబినేషన్లో ఉంది. దీనికి ఏంటి అంటే బ్లాక్ ప్రింట్తో అయితే వచ్చింది. సేమ్ ఆ శారీ లాగే ఉంటుంది, జస్ట్ ప్రింట్ అనేది చేంజ్ అయ్యింది. ఇది కట్టుకుంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది. అలానే మనం చిన్న చిన్న ఫంక్షన్స్కి కానీ కట్టేసుకోవచ్చు. చాలా బాగుంటుంది ఈ శారీ అనేది. అలాగే మీకు ఈ శారీ కావాలి అంటే పైన అయితే నెంబర్ అనేది స్క్రోల్ అవుతుంది. నా nine double one zero three double four double seven one అనే నెంబర్కి వాట్సాప్ చేశారు అంటే మీకైతే ఫ్రీ షిప్పింగ్తో అయితే ఈ శారీ అయితే మీకు డెలివరీ అయిపోతుంది. ఇంకెంతసేపు అలానే చూస్తారు? వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే ఒక లైక్ అలానే షేర్ చేయొచ్చు కదా. అలానే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.